హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. హబక్కూకు 771వ పేజీ, 700 మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు,
ప్రవక్తయగు.
2, 3 వచనాలు చదువుదాం. యెహోవా, నేను నీకు మొరపెట్టినా నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు? బలాత్కారము జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు. నన్ను ఎందుకు దోషము చూడనిచ్చుచున్నావు? బాధ నీవేళ ఊరకే చూచుచున్నావు. ఎక్కడ చూసినా నాశనము, బలాత్కారము అగపడుచున్నవి, జగడము కలహము రేగుచున్నవి. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, కృప కలిగిన మా దేవ, నీ లేఖనాలు మేము ధ్యానించుచుండగా నీ మౌనము నాయన మా శాపము కాదు అన్న సంగతులు మేము తెలుసు.